తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు పరమాత్మస్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, ఓం గురుభ్యో నమః. మనం తత్వబోధలో ఉన్నాం. సాధన చతుష్టయములు ఎవరికైతే ఉందో వాళ్లకు ఈ తత్వబోధ అనేటువంటిది తెలుస్తుంది అని చెప్పారు. సాధన చతుష్టయం. సాధనలు, సాధన అంటే సాధన, ధనమును సంపాదించుట. ఏ ధనమును సంపాదించుట? ఏ ధనమును సంపాదించుట అంటే మామూలుగా లోకంలో ఉండే వాళ్ళకు లోకంలో ఉండే ధనం అవసరం. మోక్షం పొందాలనుకునే వాడికి ఆ ధనము పని చేయదు. ఆ ధనము ఎక్కడా అది పనిచేయదు.
మరి ఏం పని చేస్తుంది అతనికంటే, ఇతను బంధములో చిక్కులుకొని ఉన్నాడు, బంధములో నుంచి బయటపడాలి. బంధంలో చిక్కులుకొని ఉన్నాడు, బంధం నుంచి బయటపడాలి. బంధములో నుంచి బయటపడేటట్లుగా ఏది చేస్తుందో దానిని సంపాదించాలి. అంతేగాని అది కాకుండా వేరేది సంపాదించాలని అనుకోండి, దానివల్ల ఏం ప్రయోజనం జరుగుతుంది? కరెక్ట్గా గుర్తించాలి. ఏమిటి గుర్తించాలి? ఏదైతే నాకు ఈ బంధము నుండి విముక్తిని కలిగింపచేస్తుందో అది నాకు కావాలి అని సంపాదించగలగాలి. అది సంపాదించాలి. అది సంపాదిస్తే అప్పుడేమవుతాడు అతను? బంధము నుండి క్రమంగా క్రమంగా విముక్తిని పొందుతాడు. ఇతను చేస్తూ ఉండేది బంధములో పడేటట్లుగా చేస్తూ నేను బంధములో నుంచి విడుదల పొందుతున్నానని అనుకుంటే అది వాడి యొక్క అసమర్థత, వాడి తెలుసుకోలేని తనము, వాడి అవివేకము, వాడి అజ్ఞానము, లేకపోతే ఇంకా ఏం చెప్పాలంటే వాడి యొక్క అతి తెలివితనము, వాడిని వాడే మోసము చేసుకొనుచున్నాడు. సరే, ఇప్పుడు ఆ సాధనలేంటి అంటే మొట్టమొదటిది నిత్య అనిత్య వస్తు వివేకం. నిత్యమేమిటి, అనిత్యమేమిటి? నిత్యమైనటువంటిది ఏమిటి? ఆత్మ నిత్యం, తద్వ్యతిరిక్తం సర్వమనిత్యం. ఆత్మ ఒక్కటే నిత్యం, ఆత్మ ఒక్కటే సత్యం, అదే బ్రహ్మ. దానికంటే వ్యతిరేకమైందంతా కూడా సర్వము మిథ్యయే, అనిత్యమే. అది మొదటి సాధన, అది నిన్న చూసినాం. ఇప్పుడు రెండవ సాధన, విరాగ కహ ఇహ స్వర్గభోగే ఇహ స్వర్గభోగేషు ఇచ్ఛారాహిత్యం రెండవ సాధన ఉందిగా. రెండవ సాధన, మొదటి సాధన, మొదటిది సంపాదించవలసినది నిత్యము అనిత్యం, అది వివేకం. రెండవ సాధన ఇహ అముత్ర ఫలభోగ విరాగం. ఇహ అముత్ర ఫల భోగ విరాగం అనగా ఇహ అంటే ఈ లోకం, అముత్ర అంటే పైలోకాలు. ఈ లోకమునందు పైలోకమునందు, ఈ లోకము పైలోకం, ఈ లోకమునందు పైలోకమునందు, రెండు లోకముల యందు కూడా ఫలం అంటే దాని నుంచి వచ్చేటువంటి లాభం, దాని నుంచి వచ్చేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఫలమునందు ఆ ఫలము భోగము అనుభవించుట, దాని యందు ఇహ అముత్రార్థ ఫల భోగ విరాగ. విరాగం అంటే దాని యందు లంపటము లేక ఉండుట, దాని యందు లంపటము లేక ఉండుట. దాన్ని నేను మీకు ఒకటి చెప్తానండి. చిన్నపిల్లలు ఒక 3 నెలల పిల్లలు లేదా ఒక 6 నెలల పిల్లలు ఉన్నారని అనుకోండి. ఆ పిల్లవాడిని చూస్తే ఎవరికైనా నవ్వాలనిపిస్తుంది, వాడిని ఎత్తుకోవాలనిపిస్తుంది. ఎంత పిల్లవాడిని? చిన్న పిల్లవాడిని. 3 నెలలైనా ఒక 6 నెలలైనా ఒక సంవత్సరం వరకు ఉంటే కూడా పర్లేదు. ఆ పిల్లలందరూ ఎలా ఉంటారంటే నిష్కల్మషముగా ఉంటారు, నిష్కల్మషంగా ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ ముఖములో కలిగేటువంటి ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి చూడండి, వాళ్ళ ముఖములో ప్రకటమవుతూ ఉంటుందే, వాళ్లకు ఏ విధమైనటువంటి వ్యత్యాస భావం అనేది ఉండదు, ఏ విధమైన వ్యత్యాసం ఉండదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే అందరిని చూస్తే కూడా నవ్వుతారు. ఈ 3 నెలల పిల్లలు అయితే, 6 నెలలు సంవత్సరం పిల్లలు అయితే కొద్దిగా మార్పు వస్తుంది. సరే, ఈ చిన్న పిల్లలు ఎవరిని చూసినా నవ్వుతారు. వాడి ముఖంలో ఏమనే మాత్రం ఇబ్బంది ఉండదు. ఒక్కదానికి మాత్రం ఏడుస్తాడు. ఆకలైనప్పుడు ఏడుస్తాడు, ఆ తర్వాత ఆ ఏడుపు ఉండదు.
ఎందుకు అంటే అతనికి, ఆ చిన్న పిల్లవాడికి అంత ఏంటి అనేటువంటి విషయం వాడికి తెలియదు. అంత అమాయకత్వం, అంత అమాయకుడు అన్నమాట. వాడికి ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. కానీ వాడికి ఇప్పుడు తలుంది, శరీరం ఉంది, అన్ని అవయవాలు పనిచేస్తున్నాయి. వాడు చూస్తున్నాడు, చూసి నవ్వుతాడు అంతే. ఆ ముఖంలో ఏమనే మాత్రం కించిత్తు కూడా అక్కడ వ్యత్యాసం అనేది ఉండదు. వాడికి తెలియక వాడు అలా ఉన్నాడు, అమాయకుడు. ఇప్పుడు ఇక్కడ వీడు ఎలా ఉండాలంటే, మొదటిదేమిటి, నిత్య అనిత్య వస్తు వివేకం అన్నాం కదా. ఇప్పుడు వీడు తెలుసుకోవాలి, వీడు నిత్యమేమిటి అనిత్యమేమిటి అనేది తెలుస్తుంది వీడికి. నిత్యమేదో అనిత్యమేదో తెలిస్తే నిత్యమునందు ఎలా ఉంటాడంటే, నిత్యమునందు నిత్యమునకు తగినటువంటి విలువను గౌరవాన్ని ఇస్తాడు. అనిత్యమునందు అనిత్యమునకు తగిన విలువను గౌరవాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఆ చిన్న పిల్లవాని యందు చూస్తానే చూస్తానే నవ్వడం. వాడు ఏం చేస్తాడంటే, ఒక 3 ఏండ్ల పాప ఒక పాప వస్తుంది ఇక్కడ, చిన్న పాపని ఇటు తీసుకొని చిచ్చి పెడతారు, ఆడుకునేదానికి ఎగురుతా పోతుంది. పోతా అంటే ఆ పాప ఏమంటుందంటే బాయ్ బాయ్ అంటుంది ఆ పాప. ఎందుకంటే వాళ్ళు అది నేర్పించింది, అది నేర్పించినారు కాబట్టి బాయ్ బాయ్ అట్లే అంటది. ఎందుకంటే ఆ పాప ఎవరికి చెప్తున్నామనేది ఏం లేదు అక్కడ, ఎలా ఉండమనేది లేదు అక్కడ. అది కేవలం మాట్లాడాలంతే, మాట్లాడాలా చెప్పాలంతే, అలా ఉంటుంది. అక్కడ ఏమైనా మాత్రం ఇబ్బంది అనేటువంటిది అక్కడ వ్యక్తపరచుట అనేటువంటిది ఉండదు. కానీ వీడున్నాడు చూడండి, వీడికి ఇది నాది ఇది నాది కాదు అనే భావన అనేటువంటిది ఎప్పుడు స్పష్టమవుతుందో, ఇది నాది ఇది నాది కాదు, ఇది నాది అనే భావన ఏర్పడింది అనుకోండి. ఎప్పుడైనా ఇది నాది అనే భావన ఏర్పడినప్పుడు ఏమైపోతుంది, దాని యందు ఒక పట్టుదల వస్తుంది. ఓ ఇది నాది కాదు అనే భావన ఏర్పడింది అనుకో, దాని గురించి పట్టించుకోవడం విడిచిపెట్టేస్తాడు. ఎక్కడైనా సరే చూసుకోండి, ఇది నాది అన్న వెంటనే దాని యందు ఒక పట్టు, ఇది నాది కాదు అన్న వెంటనే దాని యందు సడలింపు. ఇప్పుడు బంగారు వెండి ఏమంటే, మనము బంగారు మన దగ్గర ఉండేటువంటి దాన్ని తీసుకెళ్ళి వాళ్లకు ఇచ్చేసి వేరే గోల్డ్ తీసుకోవాలని వెళ్ళామండి. ఇప్పుడు ఆ బంగారు మన దగ్గర ఉండేటువంటి చైన్ వచ్చేసి ఒక ఒక 10 తులాలు ఉందని అనుకుందాం. 10 తులముల గోల్డ్ చైన్ తీసుకెళ్ళాం. అంటే 10 తులాలంటే
1100 గ్రాములు. 100 గ్రాములు 1100 110 గ్రాములు కాబట్టి 10 గ్రాములు.
సరే అంత ఉంది. వాడు వెయిట్ చేశాడు, ఇది 10 తులాలు ఉందండి. కానీ దాన్ని వాడేం చెప్తాడంటే,
తరుగు
మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ఇక్కడ మామూలు దీంట్లో ఈ షాప్స్లో అయితే వీళ్ళంతా ఇంత తరుగు లెక్కేస్తారు, కానీ అక్కడ జిఆర్టీ కానీ లేకపోతే జోయాలుక్కాస్ కానీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళు నీ దగ్గర అప్పుడు అట్లా లెక్కారు, వాళ్ళు మీకు ఎస్టిమేషన్ కింద లెక్క చూపించి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి అని అక్కడ ఆచార్య ఉంటాడు. ఆ ఆచార్యది ఏం చేస్తాడంటే దాన్ని అక్కడ దీంట్లో మిషన్లో పెట్టి చూచి నీకు అప్రాక్సిమేట్గా ఇది 10 తులాలు ఉందండి, కానీ నీకు ఇన్ని గ్రాములు పోయే అవకాశం ఉంది అని చెప్తాడు. అంటే ఇప్పుడు 10 తులాల వాల్యూ మనం లెక్కేసుకుంటాం, కానీ అతను ఆచార్య దగ్గరికి పెట్టేప్పటికి ఏం చేశాడు, దీంట్లో ఎంత పోతుంది అని చెప్పాడు. అంటే 10 తులాల్లో కనీసం అంటే ఒక అర తులం పోతుంది, అర తులం పోతుంది. ఆ అర తులము పోతుంది, ఎట్లా పోతుంది అబ్బా, ఎందుకు పోతుంది అని అంటాం. లేదండి దీంట్లో ఇంతేనండి
జాయింట్స్ అవి ఉంటాయంటాం.
అన్నీ ఉన్నాయి. దాంట్లో ఆ బంగారంలో ఏమైంటుంది తెలుసా, మిక్సింగ్ ఉంటుంది,
రాగి
రాగి మిక్సింగ్ ఉంటుంది. ఆ రాగితో కలిపి నీకు 10 తులాలు ఉంది. ఇక్కడ రాగితో కలిపి కదా 10 తులాలు ఉండేది. మనమేమనుకుంటున్నాం, రాగితో కలిపి మనం తీసుకుంటున్నాం, మనం లెక్కేసుకుంటున్నాం. కానీ వాళ్ళు లెక్క లెక్కేస్తున్నారు, వాళ్ళు రాగితో కలిపి లెక్కేయట్లేదు, వాడు అప్రాక్సిమేట్గా చెప్తున్నాడు, నీకు ఇష్టమైతే మీరు చూడండి అని అంటాడు. మనకి ఇష్టమని అంటే సరే మీరు అక్కడికి వెళ్ళండి, పైకి మెల్ట్ చేస్తాడు, మెల్ట్ చేసే అతను ఒకడు ఉంటాడు, అక్కడ పంపిస్తారు. అంటే ఇది ఫైనల్ అని చెప్పట్లేదు, వాళ్ళు పైకి పంపిస్తారు. పైకి పంపిస్తే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మన ముందరనే మనం కూర్చొని పెట్టుకుని మెల్ట్ చేస్తారు. మెల్ట్ చేస్తే అదంతా ఏమవుతుంది, అదంతా ఒక ముద్ద తయారు చేసి, వాడు ఇంతవరకు చైన్ ఉన్నింది కదా, ఇప్పుడు ఏం చేస్తాడు వాడు, అంతా ఒక ముద్దలాగా చేసి దాన్ని సుత్తితో కొట్టి ఒక దీంట్లో ఒక కవర్లో ప్యాక్ చేసి పిన్ చేసి ఇస్తాడు.
గోల్డ్ మాత్రం ఉంటుంది.
ఇంతసేపు చైన్ ఉన్నింది, ఇప్పుడేమైంది, ముద్ద అయిపోయింది.
ముద్ద
ఆ ముద్దని తీసుకొని వస్తాం ఇప్పుడు. ఆ ముద్దను మన దృష్టిలో ఏంటి, మన దృష్టిలో అది చైన్ ఉన్నింది, ఇప్పుడు బంగారు, ముందు కూడా బంగారే, సరే బంగారు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మన దగ్గరికి తీసుకొస్తాం. ఎవరి దగ్గరికి, ఆ కింద క్యాలిక్యులేట్ చేసి అతని దగ్గర తీసుకొస్తే అతను ఏం చేస్తాడు ఇప్పుడు, అతను ఇప్పుడు వెయిట్ చేస్తాడు.
వెయిట్ బరువు చూస్తాడు. బరువు చూసి ఇప్పుడు ఎన్ని గ్రాములుందో అన్ని గ్రాములు కరెక్ట్గా లెక్కేసి దానికి లెక్కేస్తాడు.
అది కరెక్ట్.
మనం తీసుకెళ్ళి 10 తులాలు తీసుకెళ్ళాం, ఇప్పుడు అర తులం అని అన్నాడుగా, ఇప్పుడు ఒక తులం పోయి ఉంటుంది. చూడండి, ఒక తులం పోయి ఉంటుంది. అప్పుడు అతను అంటాడు, మనం అడుగుతాం, ఏమండి మీరు అప్పుడే అది చెప్పినారు ఇప్పుడు చెప్పినారంటే, అవునండి నేను అప్పుడే చూసిన దాన్ని ఆ మిషన్ లెక్క ప్రకారం అంతున్నది, కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళంతా చేసేటప్పటికి ఆ అగ్ని వేసి చేసినప్పుడు ఏమవుతుంది, దాంట్లో ఉండేదంతా పోతుంది, అదంతా పోయింది. అదంతా పోయి మిగిలినటువంటిది ఒరిజినల్ బంగారం ఇది వచ్చింది, దీనికి లెక్క వేస్తున్నామని చెప్పి వాళ్ళు వేస్తారు. అంతేనా? అంటే మన దృష్టి ఎలా ఉంది, వాళ్ళ దృష్టి ఎలా ఉంది? మనదేమో 10 తులాలను ఉంది, వాడిది 9.5 తులం వచ్చింది మొదట్లో, మళ్ళీ ఇంకా కొంతసేపటికి ఇంకా కొద్దిగా తగ్గింది, వచ్చిందా? అంటే ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, మనం 10 తులాలు, వాడు 9 తులాలు. అంటే ఇప్పుడు అతను 9 తులాలకు లెక్కేస్తున్నాడు, మనం 10 తులాలకు లెక్కేసుకున్నాం. అంటే మనము రెండింటిని కలిపి ఉండాం, అతను ఒక్కదే కరెక్ట్గా ఉన్నదేదో దానినే అతను క్యాల్కులేట్ చేస్తున్నాడు.
ఒక్కదాంతోనే
విషయం అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మనం రెండింటిని కలుపుకొని ఇక్కడ చూసుకొని ఉండాం, అతను మాత్రం ఒక్కదాన్నే చూశాడు. అంటే ఇప్పుడు అక్కడ ఉండే దాని గురించి ఒరిజినాలిటీ తెలిసింది ఎవరికి? అతనికి తెలుసా, మనకు తెలుసా?
అతనికి తెలుసు.
అతనికి తెలుసు. అతనికి తెలుసు కాబట్టి అతను ఏం చేస్తాడు, అతను దానికే వాల్యూ కడతాడు, దానికే వాల్యూ కడతాడు. అలాగే ఇక్కడ కూడా అంటే నిత్యమేదో అనిత్యమేదో దాన్ని అతను ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాడు. తర్వాత అతను దాన్ని ఫైనలైజేషన్ కూడా చేశాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి, మనం కూడా అదే స్టేజ్కి మనం కూడా రావాలి, అంతేనా? ఎందుకు రావాలి? అక్కడ ఉండేదంతే, అక్కడ ఉండేదంతే. నీ ముందరనే చేశాడు వాడేం నిన్ను ఏడుపెట్టి వాడు ఎత్తుకొని పోయి అక్కడ ఏం చేయట్లేదు. నేను ఒకసారి అట్లా అన్నాను, పోయి చేసుకుని రండి నన్ను. అయ్యయ్యో పోయి చేసుకుని రండి అంటారు ఏంటి మీరు, ఆడేమన్నా అయితే మాకు సంబంధం లేదు అని అన్నారు. ఓ ఇట్లనా అనేసి మళ్ళీ నేను కూడా వెళ్ళాను. నేను వెళ్ళి అక్కడ చూసుకొని తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు ఏంటి, కరెక్ట్గా దాంట్లో ఏది ఒరిజినల్ ఉందో ఆ ఒరిజినల్కే ప్రాధాన్యం. ఏమండి, ఇప్పుడు నిత్యమేమిటి అనిత్యమేమిటి? నిత్యము బంగారు, అనిత్యం దాంట్లో ఇంకేది ఉందో అదంతా అనిత్యం. ఇంతవరకు 10 గ్రాములు చూపించింది, 10 తులాలు, అదే ఇప్పుడు 9 తులాలే చూపించింది. మరి ఆ ఒక తులం ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? కాల్ చేస్తే పోయింది, కనిపించలే. ఇప్పుడు అది కనిపిస్తా ఉంటే నీకు ఒకవేళ పర్లేదు, కనిపించిందా? కనిపించలేదు.
కనిపించలేదు. ఇప్పుడు ఆ 9 తులాలే ఒరిజినల్ అన్నట్లుగానే ఇక్కడ కూడా మనకు కూడా ఏంటంటే మన దృష్టికి, మనం వినేదానికి, మన మనస్సుకి ఈ తెలుస్తూ ఉండదు. ఇదంతా ఏదైతే తెలుస్తూ ఉందో దాంట్లో మనకు రెండు మిక్స్ అయి కనిపిస్తున్నాయి. రెండు మిక్స్ అయి కనిపిస్తున్నాయి. ఏమిటంటే సత్యము కనిపిస్తూ ఉంది, అసత్యము కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనుషులు కనిపిస్తున్నారా? మనుషులు కనిపిస్తున్నారు. ఏమంటే మనుషులలో నిత్యమేది, అనిత్యమేది? నిత్యం అనేటువంటిది చైతన్యం, అనిత్యం అనేది శరీరం, మనస్సు, భావాలు. బాగా చూసుకోండి, చైతన్యం నిత్యం,
నిత్యం నిత్యం
శరీరము, మనస్సు, భావాలు ఇవన్నీ అనిత్యం.
అన్ని
ఇప్పుడు మనము ఈ రెండు కనిపిస్తున్నాయి కదా, కనీసం రెండింటిని చూస్తున్నామా?
శరీరం ఒక్కదాన్ని
చూడండి ఎట్లా ఉంది ఇక్కడ. వైరాగ్యం అని అంటే, వైరాగ్యం అంటే వీళ్ళందరూ వస్తా, దానికి కూడా వస్తా, మళ్ళీ పాయింట్కి వస్తా, వీళ్ళందరూ ఎలా ఉండరు అనేసి. ఇప్పుడు ఇక్కడ మనం చెప్తా ఉండేది చూడండి, మనం చెప్పేది ఎలా ఉందో. ఇప్పుడు మనం కనీసం రెండింటిని చూస్తున్నామా?
రెండు అని కూడా తెలియకుండా చూస్తుంది.
రెండు అని కూడా తెలియట్లేదు, రెండు అని కూడా తెలియట్లేదు. రెండు అని కూడా చూడకుండా కేవలం ఒకదానిని చూస్తున్నాం. అది నిత్యమైన దాన్ని చూస్తున్నామా, అనిత్యమైన దాన్ని చూస్తున్నామా?
అనిత్యమైన
అనిత్యమైన దానిని చూస్తున్నాం. చూడండి ఎంత బద్ధ విరోధం ఉంది, బద్ధ విరోధం. నిత్యమైనదేదో అనిత్యమైనదేదో అక్కడ క్యాలిక్యులేట్ చేసి ఇది నిత్యము ఇది అనిత్యము అని వేరు చేయాలిగా. వేరు చేసి నిత్యమైనటువంటి ఆత్మస్వరూపానికి విలువనిచ్చి అనిత్యమైనటువంటి ఈ అనిత్యమైన దానికి విలువను సైడ్లో పెట్టాలి. మనం సైడ్లో పెట్టాలి. ఇంతవరకు చేసావుగా, ఇంతవరకు అదే పని కదా జరిగింది అక్కడ, జిఆర్టీలో జరిగింది అదే పని. మరి అలా జరిగినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అది జిఆర్టీలో ఉండే బంగారము గొప్పనా, ఇక్కడ ఉండే ఆత్మస్వరూపం గొప్పనా?
ఆత్మస్వరూపం గొప్పది.
ఆత్మస్వరూపం కంటే గొప్పది ఇంకోటి ఏదైనా ఉందా? లేదు కదా. మరి ఆత్మస్వరూపానికి మనం విలువను అలా ఇవ్వాలిగా.
ఇవ్వాలి.
సరే, అది ఒకటి అనుకుందాం. పోనీ శరీరాలనన్నా చూస్తున్నాము అని అనుకోండి. ఇప్పుడు శరీరాలనన్నా చూస్తున్నామా? మళ్ళా నేను ప్రశ్నిస్తున్నా.
శరీరాన్ని కూడా చూడలేదు.
ప్రపంచాన్ని చూస్తుంది.
శరీరమును చూచినప్పుడు ఎలా చూస్తున్నాం తెలుసా? భార్య. శరీరాన్ని చూడట్లే మీరు, భార్య అని చూస్తున్నారు. కమాండింగ్ అంతా ఎక్కడొస్తుంది?
బంధాలు,
భార్య అని వస్తున్నదా లేదా మనిషి శరీరం అని వస్తున్నదా?
భార్య
భార్య అని వస్తుంది. భర్త చూడండి, భర్త అనేటువంటిది వస్తుంది. అంటే ఇప్పుడు శరీరాన్ని కూడా చూసుట్లా. అంటే మీ ఆ కల్పనైన దానిలో ఇంకొక కల్పన చేసినాం మళ్ళీ. చూడండి ఎట్లా ఉందో ఇప్పుడు ఇక్కడ. ఆల్రెడీ శరీరం అనేటువంటిది అనిత్యం. ఆ అనిత్యం కాకుండా ఇంకొక అనిత్యాన్ని మళ్ళా దానిపైన జోడించి దానిని పట్టుకుంటున్నాం. కొడుకు, కొడుకా శరీరమా?
శరీరమే
కానీ శరీరమనన్నా చూస్తున్నామా?
చూడట్లేదు.
కొడుకు. ఇల్లు, అటు ఇల్లుందా లేకపోతే ఏదో ఉందా? ఇల్లు ఎవరిది? నాది, నా ఇల్లు అని చూస్తున్నావు. చూడండి ఎట్లా ఉందో. కేవలం కేవలం ఇక్కడ మనవడు, మనవరాలు, తల్లి, తండ్రి. తల్లి ఎవరు, తండ్రి ఎవరు, కొడుకు ఎవరు, కోడలు ఎవరు? అందరూ మనుషులేనా? నీకు నిత్య అనిత్య వివేకం వస్తే ఇప్పుడు చేసే వ్యవహారం ఎలా ఉంటుంది చెప్పండి?
సమానత్వం
ఎంత ఎంత మార్పు వచ్చేస్తుంది. ఇవన్నీ చెప్పడానికి ఆశ్రమములు ఉన్నది. ఇవన్నీ చెప్పేటువంటి వాడు గురువు. ఇవన్నీ చెప్పి గుర్తింపజేసేటువంటి వాడు గురువు. ఇప్పుడు ఇవి తెలుసుకుని ఈ వ్యవహారంతో వ్యవహారం చేయడం.
ఈక్వాలిటీ
చెట్టు ఏమంటే చెట్టు, చెట్టు పైనున్నటువంటి రూపం, దాంట్లో ఉన్న చేతనత్వం సత్యం. దాంట్లో ఉన్న చేతనత్వం సత్యం. చేతనత్వం గల వలన కదా అది నీకు బాగా పచ్చగా ఉన్నది. అంటే చేతనత్వం వలన అది ఉన్నది. నువ్వు చేతనత్వాన్ని చూడు, చెట్టును కూడా చూడు. పశువు, పశువు కూడా శరీరం ఉంది, చేతనత్వం ఉన్నది. చైతన్యం సత్యం, ఆత్మ సత్యం, తద్వ్యతిరిక్తం అనిత్యం. అదే కదా చూసినాం ఫస్ట్ దీంట్లో. మీరు ఏదైనా సరే చూడండి, ఇప్పుడు దాంట్లో మళ్ళీ అది కాదని, ఇప్పుడు ఇవన్నీ కాదని చెప్పి దేవుడు, దేవుడు, ఒరే దేవుడు ఎవర్రా? దేవుడు ఎవర్రా నాయన? ఎవడు దేవుడు? నిత్యమైనదే దేవుడు. నిత్యమైనది కదా దేవుడు. నువ్వు మళ్ళా దేవుడు అని వేరే ఒక పేరు పెట్టి ఆ దేవుని దగ్గరకు నువ్వు పోతున్నావు అంటే మిగతా వాళ్ళని ఏం చేసావు? మిగతా వాళ్ళందరినీ అనిత్యం అని చేసేసి పారేసావు. అంటే నువ్వు నిత్యాన్ని చూస్తున్నావా?
చూడట్లేదు.
లేదు. ఇది తెలుసుకోవాలన్నా వద్దా? ఇది తెలుసుకున్నటువంటి వాడు అతని వ్యవహారం ఉంటుంది చూడండి, అతని వ్యవహారం ఉంటుంది, అది వైరాగ్యం. అతని వ్యవహారం ఇప్పుడు ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎవరిని చూచినా అందరినీ ప్రేమపూర్వకంగా మాట్లాడిస్తాడు, ప్రేమపూర్వకంగా మాట్లాడిస్తాడు
కొంచెంసేపు ఆయన దగ్గర ఉండాలని కూడా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ భావన అలా ఉంటుంది. వాళ్ళ భావన ఎందుకు ఉన్న సత్యం అది. ఆ సత్య భావనలో ఉన్నాడు కాబట్టి అతను ఆ సత్యత్వాన్నే అతను ప్రకటిస్తున్నాడు. ఆ సత్యత్వ భావనలోనే వ్యవహారం ఉన్నది కాబట్టి ఏమవుతుంది, అతను సమోహం సర్వభూతేషు, భగవంతుడు అన్నాడు, అన్నింటి యందు సమత్వ భావన నాకుంది అన్నాడు భగవంతుడు. అన్నింటి యందు సమత్వ భావన అంటే ఏంటి? అన్నింటిలో ఉన్న చేతనత్వము నేను. అంటే ఇప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడు?
మనలోనే ఉన్నాడు,
మనలో ఉన్నాడు, అందరి యందు ఉన్నాడు, కనిపిస్తూ ఉన్నదంతా ఆయన యొక్క ఆ భగవత్ తత్వమే ఇక్కడ ప్రకటమగుచున్నది. సరే, ఆ చైతన్యాన్ని నువ్వు పట్టుకోపో. ఇక్కడ వచ్చేటువంటి ఒక ఇదేంటంటే, బుద్ధి లేనటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, బుద్ధి లేని వాళ్ళు మాట్లాడే మాటలు, నువ్వు ఏదో చైతన్యం అంటున్నావు కదా, ఆ చైతన్యాన్ని పట్టుకోపో. మాట్లాడే మాటలకు కూడా బుద్ధి జ్ఞానం వివేకము లేనటువంటి వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఇలా ఉంటుంది. ఆ చైతన్యాన్ని పట్టుకోపో, ఆ చైతన్యంతో మాట్లాడుకోపో, ఇవంతా మా దీనికి చేయొద్దు అంటారు. ఇట్లాంటి వాళ్ళు ఆశ్రమానికి యోగ్యులా?
వాళ్ళలో చైతన్యం లేనట్టు అనమాట.
అంటే వాళ్ళ దృష్టిలో సత్యం వేరే ఏదో ఉంది, వాళ్ళ దృష్టిలో సత్యం వేరే ఉంది. కానీ భగవంతుడు అలా అన్నాడా? దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత అన్నాడా? దేహీ నిత్యం అన్నాడా? దేహి అంటే మీ దేహములో ఉన్నది నిత్యం, దేహములో ఏది ఉందో అది నిత్యం, దేహం అనిత్యం చెప్పాడా భగవంతుడు? ఏమంటే భగవంతుడు చెప్పిన మాటకు కూడా విలువ లేదా?
చదివితే కదా, తెలిస్తే కదా.
భగవంతుడు చెప్పే మాటకు కూడా విలువ లేని వాళ్లకు విలువ. ఆశ్రమాలలో నిజమైన ఆశ్రమం మనకు ఎంతో మంది వచ్చేసేయాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, పేరు ప్రతిష్టలు కావాలి, అవసరం లేదు.
పేరు ప్రతిష్టలు ఎవరికి? ఎవరికి కావాలండి పేరు ప్రతిష్టలు? నేను ఎలా ఉండాను, నేను ఆత్మభావనలో ఉన్నానా లేదా, నేను నా సహజత్వ స్థితిలో ఉన్నానా లేదా, ఇది కదా నాకు కావాలి. చూడండి ఎలా ఉందో. అది తెలుసుకోవాలి, అది చెప్పాలి, అందరికీ అది తెలియజేయాలి. అలా తెలియజేస్తే అందరూ ఆనంద స్వరూపులైపోతారైపోరా. అది తెలియజేయాలి. మనం వచ్చినప్పుడు కూడా దానిని తెలియజేయాలి. ఆశ్రమాలలో ఆశ్రమం ఉండేది అందుకు. ఆశ్రమం యొక్క ఒరిజినాలిటీ అది. సరే, వేరే ఎవరో ఏమో చేసుకుంటుంటారు, వేరే ఎవరో చేసినంత మాత్రాన, అది మనకు అనుసరణీయమా? భగవంతుడు ఏమన్నారు? యద్యదాచరతి శ్రేష్ఠ తతదేవే తరోజనః. అంటే ఎవడైతే శ్రేష్టమైన ఆచరణ చేస్తున్నాడో అతనిని మనం ఆదర్శంగా తీసుకుని అలా మనం వ్యవహారం చేయాలి అని అన్నాడు భగవంతుడు. మరి మనం అది కదా తీసుకోవాలి. ఎవడో పెద్ద ఆశ్రమం వాడు అలా చేస్తున్నాడు, మనం ఇలా చేస్తున్నాం అనేదానికి అనొచ్చిన అట్లాగా వాడు చేసినంత మాత్రాన మనం అలా చేయాలని ఉందా సిద్ధాంతం?
సత్యం ఏదో అది మనం చేయాలి.
భగవంతుడు చెప్పిందేదో దాన్ని పట్టుకోవాలి. భగవంతుడు ఏది చెప్పాడో అది మనం చేయాలి. ఆశ్రమములోనే చేయకపోతే ఇంక బయట ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? అర్థమవుతుందా? ఆశ్రమంలో అప్పుడు ఏం చేయాలి మనం? వీడు వేరే, వాడు వేరే, వాళ్ళు ఎలా ఉండరు, వీళ్ళు ఎలా ఉండరు, ఎవడు ఏం చేసినా మనం దాన్ని అంతటినీ సర్దుకొని పోదాం. ఇదానండి వాళ్లకు చెప్పాల్సిన విధానములో ప్రేమగా మనం చెప్పాలి. అయ్యా ఇది ఆశ్రమం, ఆశ్రమంలో మనం ఇలా ఉండాలి నాయనా, ఇక్కడ ఆశ్రమంలో ఇలా మనం వ్యవహారం.